సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలో స్థానిక శాసనసభ్యులు మందుల సామేలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మాదిగ ఎమ్మెల్యే అయిన తనపై రాజకీయ కుట్ర జరుగుతోందని ఎమ్మెల్యే మందుల సామేలు పేర్కొన్నారు. తన ఇంటిపై ఇంటికి వైన్ షాపు వాళ్లు వచ్చి తనతో పాటే ఛాయ్ తాగి తనకే విషం పెట్టిపోయారు. ఇదంతా బ్లాక్ మెయిలర్ తీన్మార్ మల్లన్న చేసిన పని. ఎమ్మెల్యే తన తన మీద బ్లాక్ మెయిల్ చేసి తీన్మార్ మల్లన్న డబ్బులు దండుకోవడానికి చూస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీతో తీన్మార్ మల్లన్న కుమ్మక్కై తనపై విష ప్రచారం చేస్తున్నారన్నారు. సమాజంలో బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తూ చెప్పేది ఒకటి చేస్తుంది మరొకటి అని పరోక్షంగా తీన్మార్ మల్లన్నపై మండిపడ్డారు. అనంతరం తుంగతుర్తి పోలీస్ స్టేషన్లో వీడియో తీసిన వారిపై, తనపై దుష్ప్రచారం చేస్తున్న వారిపై పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే మందుల సామేలతో పాటు కాంగ్రెస్ నాయకులు పిటిషన్ సమర్పించారు.
జై సామెలనా, జై సామెల. ఒకసారి నేను జానీ సత్యనారాయణ సార్ సత్యనారాయణ సార్ ఎలాగొచ్చింది
ఇస్తానా?
మీరు రాసి
రాసి నేను రాసుకుంటాను, నేను రాసి ఇచ్చేస్తాను.
రాయి ఇక నేను శాలివారం ఇది నాకు
వేస్తా. నిన్న అది గ్రూప్లో పెట్టినటువంటి వాని మీద కూడా రాస్తా.
అన్న నువ్వు నువ్వు రాసి సరిపోదులే, వాళ్ళని యాడ్ చేసి నువ్వు రాసి మా ఎమ్మెల్యే గారు ఇట్లా చేస్తారని చెప్పి నువ్వు రాసి సరిపోదు.
ఎవడెవడు పెట్టుడో ఎవడు గ్రూప్ అన్ని అన్నిటి పెట్టి
అదే నేను రాస్తాను.
మీకుంటే మీరు మీకు ఐడియా ఉంటుంది కదా.
నేను డ్రాప్ చేస్తాను.
కంప్లైంట్ ఎవరు ఇస్తున్నారు?
మేము మేము
మలేష్ మలేష్ గారు కంప్లైంట్
అన్న మండల ప్రెసిడెంట్గా నేను ఇస్తా, నేను ఇస్తా, నేను ఇస్తా.
అన్నయ్య అన్నయ్య మోడల్ కావాలి, ఇది హెడ్ క్వార్టర్ కదా, తీసుకోండి, నువ్వు కేసు వేయండి. ఎందుకంటే బహుశా సమాజంలో అందరికంటే ముందుగా నన్ను వీళ్ళు చూసిన వాళ్ళు ఏదో ఇరవై ఇరవై నాలుగు ఏళ్ళుగా ఎవరు ఈ స్వామి కానీ ఉద్యమంలో నేను తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో నేను ఇన్ఛార్జ్గా ఉన్నా. ఎవరి దగ్గర చేజాపి రూపాయి అడగలేదు. నేను ఉపవాసం వండుకొని పోయినా కానీ ఎవరి దగ్గర రూపాయి అడగలను. నాకు నేను చేదాయిపోయి మళ్ళీ ఉద్దర పెట్టి మళ్ళీ వచ్చి డబ్బులు ఇస్తూ పోతాను. ఈడ కానీ శాలిగారు ఇరానీ హోటల్ కానీ, తిరుమలగిరి కాలే హోటల్ కానీ, నూతనకల్లా ఆడ మన చంద్రారెడ్డి పక్కనే ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ షాప్ పక్కన ఆడ కూడా చేదాకు ఉద్దర పెట్టిపోతుంది. నేను ఎప్పుడు పోయినా కూడా వంద రెండు వందల ఛాయలు ఉంటుండే.
అవును.
నాతో జనవద్దులు కదా.
సంజయ్ సంజయ్ దుకాణం చెంపుతో నీళ్ళు తాగిపోలే.
ఆ సంజయ్ సంజయ్ దగ్గర నీళ్ళు తాగిన వాడు జాని ఆడ సైకిల్ ట్యాక్స్ రిపేర్ చేస్తుంటే ఆడ కూర్చొని చాలా తాగి ప్రెస్ మీట్ పెట్టిపోతుంది. నేను అంత ప్రాముఖ్యంగా బతుకున్నాను. ఈడ ఇవాళ సచ్చినోనికి బతుకున్నానికి ఇవాళ నా చేతనకు సాయం చేస్తాను. ఎందుకంటే నేను ఉద్యోగ సందర్భంగానే ఆనాడు నాకు ఒక ఐదు మంది ఫ్రెండ్స్ ఆఫీసర్స్ ఉండేది. నేను ఉద్యోగం నడిపిస్తాను, నాకు నెలకు పదివేల రూపాయలు అకౌంట్లు వేసేవాళ్ళు వాళ్ళు ఆనాడే. అందుకోసమని నేను ఇలా గౌరవంగా తుంగతుర్తిలా నిండుగా తిరుగుతున్నంటే నాకు నా ఆత్మగౌరవం, నన్ను ప్రజలు దీవించిన విధానం. ఈ చిల్లర లెక్క నేనేం చేస్తానండి? ఏమైనా చీ చీప్ లిక్కర్ దందా చేస్తున్నా? లేకపోతే దీన్ని ఇలా ఇంకోటి ఏంటంటే జర మందుల సామేలు అంటాడు రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ అయింది. అయితే దీన్ని పూలద్దు, అయితే దీన్ని ఎట్లా ఈ చిల్లర లెక్కలు ఇవన్నీ? ఎందుకంటే చెప్పేది నా మీద కంప్లైంట్ ఇచ్చినాడు పోయి వాడు తీన్మార్ కానీ స్టూడియోలో కూర్చుండట వాడు రమేష్ అంటాడు. చెప్పండి, అంటే ఇప్పుడు దొంగతనం చేసినోడు పోయి ఆడ కూర్చోవాలి, పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి, లేకపోతే అవునా కదా? సరెండర్ కావాలి. లేకపోతే పోయి నువ్వు ఆ స్టూడియోలో కూర్చోవాలి, ఎక్కడిది అడిగిన వాళ్ళు పోతే నువ్వు మా స్టూడియోకి రమ్మని చెప్తున్నట. ఇది ఎక్కడ ధర్మం అండి? ఇది ఎక్కడి పద్ధతి? ఎన్నాళ్ళు చీటింగు? కనుక ఆ స్టూడియో మీద మా వాళ్ళు పిటిషన్ ఇస్తారు, దాన్ని కేసు చేయాలి, అవసరం అనుకుంటే తీసుకొచ్చి రిమాండ్ చేయాలి.
సోషల్ మీడియాలో వైరల్ చేసే వాళ్ళ మీద కూడా దాంట్లో కలిపి రాస్తారు.
ఆ సోషల్ ఎవడైతే ఇక్కడి నుంచి వైరల్ చేసిన వాడి పేరు కూడా
షేర్ షేర్ చేసిన వాళ్ళు వాట్సాప్లో వాట్సాప్లో ఫేస్బుక్లో చేసిన.
ఇది చూడండి. ఇప్పుడు ధర్మం ప్రకాష్ సోనా వాడు వాడు వైరల్ చేస్తే ఇప్పుడు నేను ప్రెస్ మీట్ పెడతానంటే వద్దంటాడు.
కూడా ఎంక్వైరీ చేయాలి.
ఇది ఏం పద్ధతి చెప్పండి? అంటే నాకు వెనక ఉండి కోతులు తీసుంటే కదా. నా లైఫ్లో ఒకరి మీద నేను కేసు పెట్టేది కూడా తెలియదు నాకు, ఒకరిని దౌర్జన్యం చేయాలని తెలియదు నాకు. టైం పోనీ ఇరవై బతకాడు బతను అంటున్నాను నేను. ఇవాళ ఈ నిష ఇంత ప్రశాంతంగా తుంగతుర్తి ఉందంటే మందుల సామేలే కారణం. ఈ వైన్ షాపులలో కూడా రావడం జరిగింది. ఇప్పుడు తెలుసు నాకు, ఎందుకంటే నా పక్కన కూర్చొని నా ఇంట్లో వీడియో తీసారు కాబట్టి.
అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసిండో నాకు తెలియదు. నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్లకు ఛాయ్ ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చి మర్యాద చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నా. ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోడు వీళ్ళను. నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయ్ ఇస్తే నా ఛాయల్ని ఇసం పోసిరు, వాళ్ళ ఛాయ్ తాగిపోయారు. ఇది తీన్మార్ మల్లిగారు చేసిన లెక్క. ఇది వాని మనసులు ఇవాళ ఒక మందుల సామేలు అంటోడు నికారసన ఉద్యమకారుణ్ణి ఇవాళ తుంగతుర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు. నన్ను డ్యామేజ్ చేయడానికి, నా మీద బ్లాక్మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టీఆర్ఎస్తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దందా చేసినా, లేక భూముల దందా చేసినా, ఏం దందా చేస్తా నేను? నా దందంతా ప్రజలతోనే, నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను. అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందాలు ఇచ్చి గెలిపించుకున్న ప్రజలు. అటువంటి చిల్లర దందాలు నేను చేయను. కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసిండో వాడు పోయి ఇవాళ ఆ తీర్మానం మళ్ళీ స్టూడియోలో కూర్చున్నాడు. మరి అతను చేపించినాడు అనుకోవాలా, ఎవరు చేపించినాడు అనుకోవాలా నేను? అందుకోసం దీన్ని చట్టపరంగా ఇవాళ ఒక దళితుడు, ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా? బీసీలు అంటారు, ఎస్సీలు అంటారు, ఎస్టీలు అంటారు, సామాజిక న్యాయం ఎక్కడ పోయినా సామాజిక న్యాయం ఇదేనా? బ్లాక్ మెయిల్ రాజకీయాలా సామాజిక న్యాయం ఇదేనా? ఇది కాదు కదా. సమాజం ఏమనుకోవాలి?
దమ్ముంటే తుంగతుర్తికి వచ్చి ఆడ మన ప్రజలు
దమ్ముంటే తుంగతుర్తి గడ్డ మీదకి రా, తుంగతుర్తి తుంగతుర్తి గడ్డ మీదకి వచ్చి ఇవాళ నేను చేసింది నాకు చెప్పాలి. లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. నా ఇంట్లో తిని నా ఇంట్లో తిని నా ఇంట్లో ఇష్టం కలిపిపోతే ఇంతకంటే ఇంతకంటే ద్రోహం ఏముంటుంది? వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్నీ మలిచి నూక్కోరా నువ్వు, అన్నీ మలిచి నూక్కో, ఏడు నువ్వు కూడా నూక్కో కొడక. మళ్ళా కనుక ఇది వస్తే తొక్కి నేను కథరే తొక్క బస్సు చూసుకో. నేను మందుల సామేలు ఏమనుకున్నారు మీరు?
మా కార్యకర్తలు.
నేను మా కార్యకర్తలు మా కార్యకర్తలు దాచుకుంటే న్యాయం కోసం తుంగతుర్తి పోరుగడ్డ కొట్లాని గడ్డ ఇది. కానీ మేము మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి, మమ్మల్ని చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర నందిని నాకు వీడియో తీపిస్తారా మీరు? నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి, గుర్తింపు రావాలి, ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇవాళ revanth reddy ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏబిసిడి వర్గీకరణ చేసింది. మాదిగ మంత్రి కావాలని కొట్లానే మేము కొట్లాడి అధిష్టానం పోయి ఇవాళ మాదిగ మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను. నా తమ్ముడు ఎమ్మెల్యేలు అందరూ అక్కడ చిన్నోళ్ళు, నేను చెప్తే వినరు వాళ్ళు. అరే తమ్ముడు మనము చెదిరిపోతే ఆగమైతే ఎవరో వద్దురా, రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదవి వస్తే సామాజికంగా మాదిగలకు కూడా ఒక అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేసిన. ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు. మీరు ఓర్వలేకపోయినా ఓర్వు ఓరుతున్నారు, అది నీ కర్మ. కానీ ఇవాళ సమాజంలో చెప్పే మాటలు ఒకటి, చేసేది ఒకటి, చీటి చీటింగ్ దందాలు, మాఫియా గ్యాంగులు ఏమంటారంటారు, నా దగ్గర చూపెడతారా? అందుకోసమనే ఇయ్యాలి నేను. నా మీదనైతే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్నం తిని నా ఇంట్లో నా అన్నంలో ఇషం కలిపిపోయిన ఎవడైతుండో మన మీద తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసు యంత్రాంగాన్ని కూడా చెప్తున్నా నేను. నిజంగానే నాకు ఎవరు డబ్బులు ఇచ్చే చెప్పాను, ఎవరు డబ్బులు ఇచ్చాడు చెప్పాను. వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం. ఒక మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఉత్త వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది, తుంగతుర్తి ఏం జరుగుతుంది, రాష్ట్రం ఏం జరుగుతుందని మాట్లాడతాం.
నిరూపిస్తే దేనికైనా సిద్ధం.
సార్, అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగిందంటారా లేదంటే?